మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? మోకాళ్ల మార్పిడి చేయించుకోవాలంటే భయపడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి భయం లేకుండా అధునాతన పద్ధతి ద్వారా ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్ తో మోకాళ్ల కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది కిమ్స్ శిఖర హాస్పిటల్, గుంటూరు. ఎంతో నైపుణ్యం, అనుభవం కలిగిన డాక్టర్లు doctor Jaikishan Kolli, doctor MLV Sai Krishna Reddy నేతృత్వంలో అధునాతన పద్ధతి ద్వారా చికిత్సలు జరుగును. మా ప్రత్యేకతలు: అనుభవజ్ఞులైన ఆర్థోపెడిషియన్లు, లామినార్ ఎయిర్ ఫ్లో ఆపరేషన్ థియేటర్లు, ఇంపోర్టెడ్ ఇంప్లాంట్స్, అనుభవజ్ఞులైన మత్తు వైద్య నిపుణుల పర్యవేక్షణలో నొప్పి లేకుండా వైద్యం, ప్రత్యేక సర్జికల్ ఐసీయూ మరియు వార్డు, ప్రత్యేక ఫిజియోథెరపీ మరియు నర్సింగ్. మోకాలు మార్పిడికి కిమ్స్ శిఖర హాస్పిటల్ గొప్ప అవకాశం కల్పిస్తుంది. ఇప్పుడు కేవలం 99,999 రూపాయలకే అధునాతన పద్ధతితో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అందిస్తుంది. ఈ అవకాశం కేవలం ఏప్రిల్ 1 నుండి ఏప్రిల్ 30 వరకు మాత్రమే. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 8977731258 మరియు 7699699499. KIMS Shikhara hospital, Mangalagiri road, best price దగ్గర, గుంటూరు.
నర్సరావుపేట మండలం పెట్లూరివారిపాలెంలోని ఓ ఇంట్లో జరిగిన దొంగతనం కేసులో చోరుడిని పట్టుకున్నట్లు ఎస్పీ కంచె శ్రీనివాసరావు తెలిపారు. నర్సరావుపేట మండలం పమిడిపాడులోని మెయిన్ రోడ్డు పక్కన మరొక ఇంట్లో, నర్సరావుపేట పట్టణంలోని బిలాల్ హోటల్ వెనుక ఇంట్లో, చిలకలూరుపేట మండలం కమ్మవారిపాలెం ఇంట్లో అదే చోరుడు దొంగతనం చేసినట్లు వెల్లడించారు. ఈ కేసులో చోరుడు నుంచి 380 గ్రాముల బంగారం, 6 కిలోల వెండి స్వాధీనం చేసుకున్నామని పోలీసులు తెలియజేశారు.
అక్కడే నిలబడదామా? గత ఒక సంవత్సరం సంవత్సరాల కాలంలో ఇక్కడ జరిగినటువంటి దొంగతనాల్లో మనము రీసెంట్గా ఒక 2 grave cases, 5 non grave cases సంబంధించి 350 గ్రాముల బంగారాన్ని రికవర్ చేయడం జరిగింది. 6 కేజీల వెండిని కూడా రికవర్ చేయడం జరిగింది. దాన్ని మీరు చూస్తున్నారు, అది రికవర్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి కూడా పాత నేరస్తులు ఎవరైతే ఉన్నారో, జిల్లాకు సంబంధించి టాప్ 10 ఎవరైతే ప్రాపర్టీ అఫెండర్స్ ఉన్నారో, ఈ దొంగతనాలకు సంబంధించి ఆస్తి నేరాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒక లిస్ట్ తయారు చేసుకోవడము, వాళ్ళ కదలికల మీద వాచ్ పెట్టడము, మా దగ్గర ఉన్నటువంటి సిసిఎస్నే కాకుండా మా లా అండ్ ఆర్డర్ టీమ్స్లో కూడా క్రైమ్ టీమ్స్ని ఏర్పాటు చేయటము. ఇది చేయడం వల్ల మొన్న కూడా లా అండ్ ఆర్డర్ సంబంధించిన క్రైమ్ టీం వాళ్ళు ఇందులో ఉన్నటువంటి అక్యూజ్డ్ని పట్టుకోవడం జరిగింది. అక్కడ నుంచి రికవరీస్ కూడా వెళ్ళడం జరుగుతుంది. రికవరీల విషయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి వెనకడుగు వేయకుండా చేయడం జరుగుతుంది. అందువల్లే ఈ 6 కిలోస్ యాజ్ గా తీసుకోవడం జరిగింది. అలాగే 380 గ్రామ్స్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, కంప్లైనెంట్స్ కూడా దొంగతనాలు జరిగినప్పుడు యాక్చువల్గా మీ దగ్గర ఎంత పోయిందో వాటిని ఇవ్వడం అనేటువంటిది మంచి పద్ధతి. అన్నెసరిగా కొన్ని చోట్ల మీరు హైక్ చేస్తే అది మరలా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్తున్నాము. అట్లాగే బీట్ సిస్టమ్ను కూడా పటిష్టవంతం చేయటం వల్ల ఇది జరిగింది. ఇందులో నర్సరావుపేట డిఎస్పీ గారు, Narasaraopet team, Chilakaluripet and Narasaraopet rural కూడా ఉన్నారు కదా, rural team and concerned officers ఎవరైతే క్రైమ్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు, వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రాపర్ రివార్డ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. This is the second one. మీరు ఆల్రెడీ ఆ రోజు చూస్తున్నారు, చాలా మంది కూడా మీరు నన్ను అడిగి ఉన్నారు. అందులో ఈ రోజు 6గురిని మనము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి రిమాండ్ కూడా ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళ పట్ల కూడా ఈ కేసులో ఆ రోజు నేను ప్రాథమిక సమాచారాన్ని మీకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఇంకా దర్యాప్తులో ఉంది కేసు. అన్ని కోణాల్లో కూడా ఈ కేసును వెరిఫై చేస్తాం. ప్రతి అంశాన్ని కూడా ఇందులో పూర్తి పరిగణలోకి తీసుకుంటాము. ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ప్లాన్ చేశారు, ఈ ప్లాన్ ఎక్కడెక్కడ జరిగింది, లేదా వాళ్ళ ముద్దాయిలకు ఎవరెవరు సహకరించారు, ఏ విధంగా సహకరించారు, ఈ అన్ని కోణాల్లో కూడా ఇంకా సమగ్రమైన దర్యాప్తు జరుగుతుంది, చేస్తాము ఖచ్చితంగా. ఇందులో కూడా మీరు కూడా తెలియజేసేది ఏంటంటే, మొన్న నేను కూడా మాట్లాడున్నాను, కొన్ని చెప్పున్నాను. ఈ మధ్యకాలంలో మీరు చాలా రాసి ఉన్నారు, మీకు తెలిసిన వార్తలు బట్టి మీరు రాసి ఉన్నారు. సో దర్యాప్తులో ఉన్నప్పుడు కొంత మాతో సహకరిస్తే అది ఇంకా ప్రాపర్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇందులో కూడా అన్ని కోణాల్లో సమగ్ర దర్యాప్తు చేసి అతి త్వరలోనే ఈ కేసులో ఉన్నటువంటి మిగతా విషయాలను కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. రైట్. ఈ రోజున మనకి ఎవరైతే నేరస్తులు మనం అనుకున్నటువంటి ఎలిజిబుల్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకి 9 మంది ఇప్పటి వరకు వచ్చున్నారు. 6గురిని అరెస్ట్ చేస్తున్నాము. మిగతా
Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎయిమ్స్ న్యూఢిల్లీ నుండి ఎంసీహెచ్ డిగ్రీ పొంది విశేష అనుభవం కలిగి కోస్తా జిల్లాలో అధునాతన వైద్య సేవలు అందించిన surgical gastroenterologist doctor Otukuri Suresh గారు. పచ్చకామర్లు, అల్సర్ వ్యాధి, ఆకలి లేకపోవుట, రక్తపు వాంతులు, రక్తపు విరోచనాలు, మలబద్ధకం, గ్యాస్ట్రోస్కోపీ, కొలనోస్కోపీ, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ లో రాళ్లు, లాప్ అపెండిక్స్, అతుకులు సరిచేయుట, కడుపులో బల్ల, పోర్టల్ హైపర్ టెన్షన్, పాన్క్రియాటిక్ వ్యాధులు, లివర్ వ్యాధులకు చికిత్స.
జీర్ణకోశ క్యాన్సర్లకు ప్రత్యేక సర్జరీ చేయబడును. డాక్టర్ వి నీలిమ గారిచే చిన్నపిల్లల వ్యాధులు మరియు షుగర్ వ్యాధికి చికిత్స చేయబడును. Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre, Anna Srinivasarao కళ్యాణ మండపం ఎదురు, కొత్తపేట, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 08632219492, 2219412.